Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. మన ఛానల్లో వచ్చే టమాటా ధరలన్నీ టాప్ ధర ఎలా ఉన్నాయి అన్ని మార్కెట్లలోనూ టమాటా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా టమాటా ధరలు అనేది తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము 27వ తారీఖున ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. ఫస్ట్ తిరుపతి మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్ 50 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 180 రూపాయలు అయితే టాప్ ధర నిలిచింది ఫ్రెండ్స్, 30 కిలోల బాక్స్. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక 10 రూపాయలు 20 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 90 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ కలికిరి మార్కెట్. అలాగే కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక 20 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 150 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్, 15 కిలోల బాక్స్. అలాగే కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక 20 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 15 కిలోల బాక్సు 130 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 11 గ్రేడ్ బాక్సులు ఫ్రెండ్స్ 50 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 260 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ ఈరోజు మదనపల్లి మార్కెట్. అలాగే కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సులు ఫ్రెండ్స్ 20 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 150 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. నాసిక్ మార్కెట్ చూసుకుంటే కనుక 20 కిలోల బాక్సులు 50 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 200 అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 130 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 100 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు మన ఛానల్లో వచ్చే మార్కెట్ టమాటా ధరలన్నీ టాప్ ధర ఫ్రెండ్స్. అలాగే సాయంత్రం వీడియోలు చెప్పలేదు.